నిన్నటి రోజున విశాఖపట్నంలో విశాఖ స్టీల్స్ దగ్గర ఆ కార్మికులని, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులని రెండు వేల మందిని తొలగించినందుకు ఒక ప్రొసీజరు, ఓ పద్ధతి లేకుండా అకారణంగా రెండు వేల మందిని ఉద్యోగాల నుంచి తొలగించినందుకు నేను అక్కడ ఆమరణ దీక్ష చేస్తానని కూర్చుంటే రాత్రికి పోలీసులు మమ్మల్ని లిఫ్ట్ చేయడం జరిగింది. ఎందుకని అడుగుతున్నాం. ప్రజాస్వామ్యంలో డెమోక్రటిక్గా, పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేసే అవకాశం ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలకు, ప్రజలకు ఉందా లేదా? కూటమి సర్కార్ బదులివ్వాలి. అసలు మేము ఎందుకోసం చేశాం? మా కోసం చేశామా? మా హక్కుల కోసం చేశామా? మేము చేసింది అక్కడ విశాఖ స్టీల్లో కార్మికులకు అన్యాయం జరుగుతుంది, రెండు వేల మందిని ఉద్యోగంలో నుంచి మూడు నెలల్లో తీసివేయటం జరిగింది. ఇది అన్యాయం అవునా కాదా అని ప్రశ్నించడం తప్ప. కనీసం రెండు వేల మందిని ఉద్యోగాల నుంచి తీసేస్తే అది చంద్రబాబు గారి నోటీస్లోనైనా, పవన్ కళ్యాణ్ గారి నోటీస్లోనైనా ఉందా లేదా? ఉంది అంటే మరి మీరు ఎందుకు స్పందించలేదు? లేదు అంటే కనీసం మేము అక్కడ దీక్ష చేస్తుంటే దానికి మీరు సమాధానం చెప్పకుండా మమ్మల్ని అడ్డుకుంటే, మమ్మల్ని లిఫ్ట్ చేస్తే మరి how is it reflecting on you? పాలకులు సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. రెండు వేల మందినండి, రెండు వేల మందిని తొలగించేశారు, ఇంకో మూడు వేల మందిని తొలగించడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే మేము రెండు వేల మందికి ఈ దీక్ష చేయకపోయి ఉంటే ఆ మూడు వేల మంది కూడా రేపో మాపో తొలగించే ప్రక్రియలోనే ఉన్నారు. కనీసం ఇప్పటికైనా పాలకులు మేలుకోవాలని మేము దీక్ష చేయబోతే మీకేమిటి అభ్యంతరం? పోనీ మీరేమైనా సమస్య చూపుతున్నారా? కనీసం సమస్య కూడా చూపటం లేదు. నిజానికి విశాఖ స్టీలు కాంగ్రెస్ పార్టీ నిర్మించిన ఒక ఇండస్ట్రీ. విశాఖ స్టీలు ఎప్పటిదో నైన్టీన్ సెవెంటీ వన్లో ఇందిరాగాంధీ గారు దాన్ని శంకుస్థాపన చేస్తే, ఆ తర్వాత రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దానికి కావాల్సిన పూర్తి నిధులు ఇప్పించి ఆ ప్రాజెక్టును పూర్తి చేస్తే, ఆ తర్వాత వచ్చిన ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు దానికి దాన్ని జాతికి అంకితం చేశారు. అంత గొప్ప ప్రాజెక్టు, స్టీల్ ఉత్పత్తిలో probably the best project in this country, at least it was until a particular period in time. మరి అలాంటిది అంత గొప్ప ఇండస్ట్రీగా ఉన్నది, మరి చంద్రబాబు గారు ఏం చేశారు? అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఏం చేస్తున్నారు? పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు? రెండు వేల మందిని ఉద్యోగాల నుంచి తీసేస్తే కనీసం ఒక్కరైనా స్పందించారా? ఒక్కరికైనా చీమ కుట్టినట్టయినా ఉందా? రెండు వేల మందికి ఉద్యోగాలు పోతే మీరు ఎవరూ స్పందించలేదు అంటే మరి మీ ఛాతీలో ఉన్నది గుండెనా బండనా? రాజశేఖర రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు మీలాగనే. కానీ రాజశేఖర రెడ్డి గారి స్పందన ఎలా ఉండేది? రెండు వేల ఏడులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విశాఖ స్టీలుకు సంబంధించి ఎంత తపన పడ్డారు? విశాఖ స్టీలుకు సంబంధించి రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో అది ఒకప్పుడు నష్టాలు, ఒకసారి నష్టాలు వస్తే రెండు వేల కోట్ల రూపాయలు దానికి ఆర్థిక సహాయం కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చేసింది. అంతేకాకుండా నాలుగు వేల మందికి భూములు ఇచ్చిన వాళ్ళకి ఇంకా ఉద్యోగాలు రాలేదని నాలుగు వేల మందికి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉద్యోగాలు ఇప్పించారు. నాలుగు వేల మందికి రాజశేఖర రెడ్డి గారు ఉద్యోగాలు ఇప్పిస్తే ఈరోజు రెండు వేల మందికి ఉద్యోగాలు తీసేస్తే ఏ ఒక్క ముఖ్యమంత్రి అయినా స్పందిస్తున్నాడేమో చూడండి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దీనికి క్యాప్టివ్ మైన్ కావాలి అని ఒక మైన్ ఐడెంటిఫై చేసి ఒక ట్రైపార్టీ అగ్రిమెంట్ కూడా చేశారు. ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగున్నా లేకపోతే బ్రతికున్నా అది కూడా అయిపోయేది. విశాఖ స్టీల్కి ఒక క్యాప్టివ్ మైన్ కూడా ఏర్పడేది. కానీ దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయారు. ఆ తర్వాత పట్టించుకున్న నాదుడే లేడు. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయింది, బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పటి నుంచి మొదలైంది మొదలయ్యాయి విశాఖ స్టీల్కు కష్టాలు.
క్రమేణా బీజేపీ పార్టీ కొత్త రాష్ట్రం అని కూడా చూడకుండా, ఇది కొత్త రాష్ట్రం అని కూడా చూడకుండా, కనీసం కనికరం లేకుండా ఒక్క రకంగా కూడా విశాఖ స్టీల్ని ఆదుకోలేదు. బీజేపీ పార్టీ అన్ని విభజన హామీలన్నీ తుంగలో తొక్కింది. మనకు స్పెషల్ స్టేటస్ గురించి న్యాయం చేయలేదు, పోలవరం గురించి న్యాయం చేయలేదు, రాజధాని గురించి న్యాయం చేయలేదు. కనీసం విశాఖ స్టీలు ఉన్నది ఉన్నదాన్ని పరిరక్షించడంలో కూడా బీజేపీ పార్టీ విఫలమైంది. ఈ పది సంవత్సరాల్లో బీజేపీ పార్టీ ఎన్ని రకాలుగా దీనికి కష్టాలు సృష్టించింది అంటే దీంట్లో కుట్ర ఉంది అని ఏ చిన్నపిల్లాడికైనా అర్థమైపోతుంది. ఒక కుట్రతో బీజేపీ పార్టీ విశాఖ స్టీలుకున్న భూముల్ని అమ్ముకోవాలి, అది కూడా అదానీ జిందాల్ లాంటి వాళ్ళకు అమ్ముకోవాలి అన్న కుట్రతో పథకం ప్రకారమే సైలెంట్ కిల్లింగ్ చేసింది విశాఖ స్టీల్ని. ఒక్కొక్కటిగా ఒక్కొక్క రకంగా విశాఖ స్టీల్ని నాశనం చేసుకుంటూ వచ్చింది. రా మెటీరియల్ రా కావాల్సి ఉంటే సగానికి సగం రా మెటీరియల్ రాకుండా చేసింది. ఒక్క రకంగా కూడా ఆదుకోలేదు. ఎన్ఎండిసి కాస్ట్ను కూడా, రా మెటీరియల్ కాస్ట్ను కూడా పెంచేశారు. దాంతో ఇంకా ప్రొడక్షన్ దెబ్బతింది. రా మెటీరియల్ లేక కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎక్కువైపోయి కనీసం విశాఖ స్టీలుకు సంబంధించి పవర్ ఉత్పత్తికి కావాల్సిన బొగ్గు సరఫరాలో కూడా ఒక రకంగా కూడా మేలు చేయలేదు, ఆటంకాలే సృష్టించారు. ఆఖరికి విశాఖ స్టీల్కు సంబంధించి వాళ్ళకు ట్రాన్స్పోర్టేషన్ కావాల్సిన పోర్ట్ ఫెసిలిటీ కూడా ఇంతకుముందు గంగవరం పోర్టు తక్కువ ధరకే ఆ లాజిస్టిక్స్ వర్కౌట్ అయ్యేది. జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అని ఆ పోర్టు కాస్త అదానీ గారికి కట్టబెట్టారు. రాజశేఖర రెడ్డి గారి కొడుకై ఉండి రాజశేఖర రెడ్డి గారు ముప్పై ఏళ్లలో ఆ పోర్టు మళ్ళీ ప్రభుత్వం చేతికి రావాలి అని తలంచితే దాంట్లో ఇరవై ఏళ్ళు అయ్యే పోయింది. ఇంకో పదేళ్ళు ఉంటే ఆ పోర్టు ప్రభుత్వం చేతుల్లోకి వచ్చేది. అలాంటి పోర్టుని తొమ్మిది వేల కోట్లు విలువ చేసేదాన్ని ఆరు వందల రూపాయలకే ఆరు వందల కోట్లకే జగన్మోహన్ రెడ్డి గారు అదానికి కట్టబెట్టేశారు. ఇప్పుడు అదానీ పోర్టులో విశాఖ స్టీల్కు సంబంధించి వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ కావాల్సింది దాదాపు డబుల్ ఛార్జ్ చేస్తున్నారు. అడిగేవాడు ఎవడైనా ఉన్నాడా? పట్టించుకునేవాడు ఎవడైనా ఉన్నాడా? క్రమంగా ఒక్కొక్కటిగా బీజేపీ ప్రభుత్వం కావాలని విశాఖ స్టీల్ని కుంటిదాన్ని చేసింది, అవుటిదాన్ని చేసింది. ఒక్కొక్క రకంగా హ్యాండిక్యాప్ చేసుకుంటూ పోయింది. ఒక కుక్కను చంపాలంటే అది పిచ్చిది అయిన ప్రచారం పుట్టిస్తే చాలు అన్నట్టుగా ఇది ఒక లాస్ మేకింగ్ కంపెనీ, దీనికి హోప్ లేదు అన్న రీతిలో దీన్ని తయారు చేయడానికి క్రమేణా ఒక పథకం ప్రకారమే ఇది చేయడం జరిగింది. పోనీ మన నాయకులు ఇక్కడ ఏమైనా చేస్తున్నారా అంటే ఒక్కడు కూడా ప్రశ్నించేవాడు లేడు.
మొన్నటికి మొన్న పదకొండు వేల కోట్ల రూపాయలు గ్రాంట్గా ఇచ్చినట్టుంది కేంద్ర ప్రభుత్వం. పదకొండు వేల కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇచ్చారు. ఎనిమిది వేల కోట్ల రూపాయలు నేరుగా విశాఖ స్టీల్కి వచ్చిందట. ఒక అర్ధ గంట మాత్రమే అకౌంట్లో ఉంది, నేరుగా రుణాలు చెల్లించడానికి, అప్పులు చెల్లించడానికి వెళ్ళిపోయిందట. మరి ఎందుకు ఇచ్చినట్టు? అప్పులు చెల్లిస్తున్నామని ఒక మాట చెప్తే సరిపోయేది కదా. ఇవ్వడం ఏంటి, ఒక చేత్తో మళ్ళీ ఇంకో చేత్తో తీసుకోవడం ఏమిటి? ఏదైనా ప్లాంట్కు సహాయం చేస్తున్నాము, మేము డబ్బులు ఇస్తున్నాము పదకొండు వేల కోట్ల రూపాయలని పెద్ద పెద్ద పండగలు చేసుకొని పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు చేసుకొని ఇచ్చారే, కనీసం ఆ ప్లాంట్ రా మెటీరియల్గా డబ్బు వాడారా? కనీసం ఆ ప్లాంట్ ఎక్స్పాన్షన్గా డబ్బు వాడారా? కనీసం ఆ ప్లాంట్ ఆరు నెలలుగా జీతాలు ఇవ్వటం లేదా ఎంప్లాయీస్కి? కనీసం ఆ జీతాలు ఇవ్వడానికైనా వాడారా? దేనికి వాడారా డబ్బు? దేనికి వాడలేదు. ఒక చేత్తో ఇచ్చారు, ఇంకో చేత్తో తీసుకున్నారు. కేవలం అర్ధగంట మాత్రమే ఉందంట విశాఖ స్టీల్ అకౌంట్లో ఆ డబ్బు. మరి పాలిటిక్స్ కాకపోతే ఏమనాలి దీన్ని? అతి తెలివి కాకపోతే ఏమిటిది? ఇంకో మూడు వేల కోట్లు బ్యాలెన్స్ ఉంది, దానికి కూడా కండిషన్ పెట్టారట. పదకొండు వేల కోట్ల రూపాయలలో ఎనిమిది వేల కోట్లు ఇచ్చేసాము, బ్యాలెన్స్ ఉన్నది మూడు వేల కోట్ల రూపాయలు. ఆ మూడు వేల కోట్ల రూపాయలు కూడా మీరు ఎంప్లాయీస్ను తగ్గించకపోతే ఈ మూడు వేల కోట్ల రూపాయలు ఇవ్వము అన్న కండిషన్ పెట్టారట. కాబట్టి రెండు వేల మందిని ఆల్రెడీ తొలగించేశారు, ఇంకో మూడు వేల మందిని కూడా తొలగించాలి అన్న కండిషన్ ఉంది అని ఆ జేఏసీ వాళ్లకు చెప్పేశారు. అంటే ఆ మూడు వేల కోట్ల రూపాయలు కూడా రావాలి అంటే ఈ ఐదు వేల మందికి ఉద్యోగాలు ఊడాలి. ఏమిటండి ఇది? అన్యాయం కాదా? అమానుషం కాదా? ఎవరికి ఏమీ అనిపించటం లేదా? అసలు ఎవరండి ఈ ఉద్యోగస్తులు? ఆ విశాఖ స్టీల్ కోసం భూములు ఇచ్చిన వాళ్ళు. ఆ విశాఖ స్టీల్ ఈరోజు ఉంది అంటే వీళ్ళు త్యాగాలు చేస్తే ఆ భూములు ఇచ్చిన వాళ్ళే ఉద్యోగస్తులుగా ఉన్నారు. ఒకప్పుడేమో ఇరవై నాలుగు వేల మంది ఇరవై వేల మంది పర్మనెంట్ రెగ్యులర్ ఉద్యోగంలో ఇంకొక పద్నాలుగు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులుగా ఉంటే, అంటే ముప్పై నాలుగు వేల మందికి కడుపు నింపే ప్రాజెక్టుగా ఇది ఉంది అంటే, అంటే వాళ్ళ కుటుంబాలకు కూడా అంతమందికి అంతమంది ఎంప్లాయీస్ ముప్పై నాలుగు వేల మంది ఉంటే, ఈ సంవత్సరం బిగినింగ్కి కేవలం ఇరవై మూడు వేల ఎంప్లాయీస్కి దానికి కుదించేశారు. ఇప్పుడు అది కూడా సరిపోదు అన్నట్టు రెండు వేల మందిని తీసేశారు, ఇంకో మూడు వేల మందిని తీస్తారట. ఇంకో రెండు వేల మందిని రెగ్యులర్ ఉద్యోగస్తులకి కూడా ప్రెషర్ పెట్టి విఆర్ఎస్ ఇచ్చి పంపించేయాలన్నది అజెండా అంట. అంటే ముప్పై నాలుగు వేల మంది పనిచేసిన ఒక కర్మాగారంలో eventually by the end of this year కనీసం సగం కూడా ఉండరు. పదహారు వేల మందికి దానికి తీసుకురావాలి అన్నది వీళ్ళ టార్గెట్గా కనిపిస్తుంది. ఇది అన్యాయం కాదా? ఇది అక్రమం కాదా? అసలు ఒక పద్ధతి లేదు, ఒక ప్రొసీజర్ లేదు. ఏది ఎవరిని పడితే వాళ్ళని ఎందుకు తీస్తున్నారు అని అడిగితే దానికి ఆన్సర్ లేదు. ఇప్పుడేమో నలభై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళందరినీ మెడికల్ టెస్ట్ చేయించుకోమంటున్నారట. అంటే తీసేయడానికి మళ్ళీ అదొక బహానా, ఏదో ఒక రకంగా ఏదో ఒక కారణం చూపి వాళ్ళని తీసేయాలి కాబట్టి ఇప్పుడు మెడికల్ టెస్ట్ అన్న ఇంకో కొత్త ప్రొసీజర్ ఒకటి స్టార్ట్ చేశారట. అసలు చాలామంది ఈ ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు ఎవరైతే at one point in time two thousand ఫోర్టీన్లో ఇంతమంది ఉన్నారో వీళ్ళందరూ భూములు ఇచ్చిన వాళ్ళు మోస్ట్లీ. వీళ్ళు భూములు ఇచ్చేసరికి కనీసం ఓ పదివేలు పన్నెండు రూపాయలు పన్నెండు వేల రూపాయలకు ఎకరం ఉండుంటుంది. అంత తక్కువ ధరకి విశాఖ స్టీల్స్కి స్టీల్కి భూములు ఇచ్చిన వాళ్ళు వీళ్ళంతా. వాళ్ళల్లో ఇంకా పదహారు వేల మంది, పదహారు వేల కుటుంబాలు ఈ భూములన్నీ ఏకం చేసి దాదాపు ఇరవై ఆరు వేలు అనుకుంటా ఎకరాలను ఇస్తే ఎనిమిది వేల మందికి మాత్రమే ఉద్యోగాలు ఇచ్చారు. ఇంకొక ఎనిమిది వేల మంది ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నారు. వీళ్ళల్లో ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న వాళ్ళల్లో భూములు ఇచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఏ పన్నెండు వేల రూపాయలకో లేకపోతే ఇంకా తక్కువకు తీసుకున్నారేమో. ఈరోజు ఒక్కొక్క ఎకరం అది కనీసం పన్నెండు కోట్లు చేస్తుంది. మరి అలాంటప్పుడు కనీసం వాళ్ళకి ఇచ్చిన ఉద్యోగాలన్నా భరోసా లేకపోతే, ఒక కారణమైనా చెప్పకుండా మీరు తీసేస్తే ఇది అమానుషమని ఏ పాలకులకి అనిపించటం లేదా? ఎవరైనా ఎందుకు ఏ చర్యలు తీసుకోవటం లేదు? రెండు వేల మంది రోడ్డున పడ్డారు అంటే రెండు వేల మందికి కుటుంబాలు ఉంటాయి, పిల్లలు ఉంటారు. అక్కడ వాళ్ళు నిన్న మాట్లాడే మాటలైతే మోడీ గారికి భార్యా పిల్లలు లేరు కదా, మరి మా భార్యా పిల్లలకు ఎన్ని కష్టాలు పడుతున్నారో మోడీ గారికి అర్థమవుతున్నట్టు లేదు మేడం అని చెప్తున్నారు. నిజమేనా? పాలకులకి అసలు నిజంగా అర్థం కావటం లేదా? వాళ్ళకు భార్యా బిడ్డలు ఉండరా? వాళ్ళు భూములు ఇచ్చిన వాళ్ళు కదా. మా రక్తం ఇక్కడ ఉంది, మా శ్రమ ఇక్కడుంది, మా పూర్వీకుల బోన్స్ ఇక్కడ ఉన్నాయి, they are buried here. మరి అలాంటప్పుడు మేము మళ్ళీ భూమి అడగటం లేదు, డబ్బు అడగటం లేదు, కనీసం ఉద్యోగాలు చేసుకొనివ్వండి అంటే కనీసం ఉద్యోగాలు కూడా చేసుకొనివ్వకుండా అకారణంగా ఏ కారణము చెప్పకుండా మమ్మల్ని ఉద్యోగాలను తీసేస్తున్నారంటే వాళ్ళకి ఎంత బాధ ఉండాలి? వాళ్ళ కడుపులు మండిపోతున్నాయి. వాళ్ళ బాధ చూస్తే నిజంగానే అసలు ఇంత ఇంత చలనం లేకుండా ఎలా ఉన్నారు పాలకులు అనిపించింది నాకు. రెండు వేల మందిని తీసేశారు, ఇంకో మూడు వేల మందిని తీయటానికి సిద్ధంగా ఉన్నారు. ఇది చాలా అన్యాయం. అసలు ఇప్పటికే విశాఖ స్టీల్కు సంబంధించి ప్రైవేటీకరణ అనే కత్తి వేలాడుతూనే ఉంది. రెండు వేల ట్వంటీ ట్వంటీ వన్లో చెప్పిన దాని ప్రకారము విశాఖ స్టీల్ని ప్రైవేటీకరణ చేస్తాము అని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. ఆ తర్వాత ఇటీవల ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చిన ఒక రిప్లైలో మళ్ళీ కేంద్ర ప్రభుత్వం చెప్పింది ఆ నిర్ణయం అలాగే ఉంది, ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకోలేదు అని. అంటే ఇప్పటికీ కూడా విశాఖ స్టీల్ని ప్రైవేటీకరణ చేయాలన్న ఉద్దేశం బీజేపీకి ఉంది ఉంది అని తెలిసి కూడా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు వాళ్ళకే తెలియాలి. మనకి ఏం మేలు చేశారని ఇస్తున్నారు? మనకేమన్నా స్పెషల్ స్టేటస్ ఇచ్చారా? లేకపోతే పోలవరం ప్రాజెక్టు మనల్ని నలభై ఐదు మీటర్లలో కట్టుకోమంటున్నారా? ఏదీ చేయటం లేదు మన కోసం. కనీసం విశాఖ స్టీల్ని ప్రైవేటైజ్ చేయము అన్న ఒక మాటన్నా చెప్పగలిగిస్తున్నారు చెప్పగలుగుతున్నారా వీళ్ళు? చెప్పించగలుగుతున్నారా వీళ్ళు? కనీసం అది కూడా చేయలేకపోతున్నారు కదా. మరి ఇది అన్యాయం కాకపోతే ఏమిటి? ఈ రాష్ట్ర ప్రజలు ఓట్లేస్తే మీరు గెలిచింది కాక కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ పార్టీని, మోడీని కూడా నిలబెట్టారు. మరి అలాంటప్పుడు ఈ రాష్ట్రానికి ఏం మేలు జరుగుతుందండి? ఈ రాష్ట్రానికి ఏం చేస్తున్నారు? ఈ రాష్ట్రానికి జరగాల్సిన మేలులు గత పది సంవత్సరాలుగా చేయకపోగా ప్రతి సమ పది సంవత్సరాలుగా మీరు వెన్నుపోటు పొడుస్తూనే ఉండి ఇప్పటికీ కూడా ప్రైవేటైజ్ చేస్తాము విశాఖ స్టీల్ను అని ఆ స్టేట్మెంట్ను విత్డ్రా చేసుకోవడం లేదు అంటే ఇది ఎంత అన్యాయం? మళ్ళీ చెప్తున్నాం, ఇది కాంగ్రెస్ పార్టీ స్థాపించిన కర్మాగారం. దీన్ని ప్రైవేటైజ్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోనే ఒప్పుకోదు. అవసరమైతే ప్రాణ త్యాగం చేసైనా సరే దీన్ని ఆపుతాం. ఇప్పటికైతే మా దీక్షను మీరు ఆపగలిగారేమో, కానీ ఇంకా ఏ ఒక్క అడుగు విశాఖ స్టీల్కు వ్యతిరేకంగా, ఆ ఎంప్లాయీస్కు వ్యతిరేకంగా, ఆ స్టీల్ ప్లాంట్కు వ్యతిరేకంగా కూటమి సర్కారు వేసిన పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నాం. మళ్ళీ చెప్తున్నాం, రెండు వేల మందిని మిమ్మ మీరు అకారణంగా తొలగించారు. వాళ్ళందరినీ మళ్ళీ విధుల్లోకి తీసుకోండి. తీసుకోలేని పక్షంలో కనీసం వాళ్ళకు ఒక ఇరవై లక్షలో పాతిక లక్షలో కాంపెన్సేషన్ అయినా వాళ్ళకి ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు భూములు ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు భూములు ఇచ్చిన వాళ్ళు కాబట్టి ఈరోజు కనీసం అక్కడ ఎకరా పన్నెండు కోట్లు పన్నెండు కోట్లు చేస్తుంది కాబట్టి వాళ్ళ కనీసం మీరు కాంపెన్సేషన్ ఇవ్వకుండా తీయటానికి వీల్లేదు. మూడు వేల మందిని తీస్తాము అని బెదిరిస్తున్నారు. తీస్తే విశాఖ స్టీల్ని ప్రైవేటైజ్ చెయ్యబోము అన్న స్టేట్మెంటు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. అలా ఇచ్చేటట్టు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒత్తిడి తేవాలి. ఇది కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. విశాఖ స్టీల్కు క్యాప్టివ్ మైన్స్ చాలా అవసరం. వీలైనంత తొందరలో ఐడెంటిఫై చేసి క్యాప్టివ్ మైన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. పక్కన మిట్టల్ వాళ్ళకి ఆ ప్రాజెక్ట్ రావడానికి చంద్రబాబు గారు చాలా సహకరిస్తున్నారు. దయచేసి కొంచెం ధ్యాస ఇక్కడ కూడా పెట్టమని డిమాండ్ చేస్తున్నాం. దీనికి కూడా క్యాప్టివ్ మైన్ అవసరం ఉంది. క్యాప్టివ్ మైన్ ఇవ్వడంతో పాటు విశాఖ స్టీల్ని సెయిల్లో విలీనం చేయాలని కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. పోలవరం గురించి సబ్జెక్ట్ గురించి మేము మాట్లాడడం జరిగింది. We are against it అని చెప్పాము. అదే కాకుండా ఫార్టీ ఫైవ్ మీటర్స్ని తగ్గి ఫార్టీ ఫైవ్ మీటర్స్ నుంచి ఫార్టీ వన్ మీటర్స్కు కుదించడం అన్నది అమానుషం అని చెప్పాము. దీనికి వ్యతిరేకంగా కొట్లాడతామని చెప్పాము. కానీ ఇప్పుడు if I go into the details of that project now, this is going to be sidelined. So let's stick to Visakha Steel because the people really deserve some justice there. రెండు వేల మందికి ఉద్యోగాలు తీశారు and all the people in power are very very unapologetic. This is not something that can be tolerated.
వీళ్ళు మరకలేని అధికారిని అరెస్ట్ చేశారు. రాష్ట్ర ప్రజలకు అసలు మీకు సంబంధం లేదు. విజయసాయి రెడ్డి టీడీపీకి అమ్ముడు పోయి తప్పుడు వాగ్మూలం ఇచ్చారని కామెంట్ చేశారు. రాష్ట్ర పార్టీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు మీరే.
నేను చెప్పే ముందు మళ్ళీ మీరు నాకు చెప్పాలి. ఈరోజు సబ్జెక్ట్ ఏమిటండి? Visakha steel. So యూలో మీరందరూ నాకు విశాఖ స్టీల్ మీద కవరేజ్ ఇస్తారా?
లైవ్ వెళ్తుంది, లైవ్ నడుస్తుంది.
లైవ్ నడిస్తే సరిపోదండి, లైవ్ నడుస్తుంది. లైవ్ నాలుగు గంటలకు నా లైవ్ ఇచ్చి మీరు ఇంక అంతే అంటే ఎట్లా? మీరు అడిగిన క్వశ్చన్కి రేపు సాక్షి కూడా మమ్మల్ని కవర్ చేయదు. ఈరోజు ఎట్లా మమ్మల్ని సాక్షి కవర్ చేసింది.
కెమెరా
అదే మీరు అడిగే క్వశ్చన్కి నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడాలి కాబట్టి రేపు నాకు ఎట్లా వాళ్ళు కవరేజ్ ఇవ్వరు. సో మీరు డెఫినెట్గానే కవరేజ్ ఇస్తారంటే ఇలా ఆన్సర్ the question.
చెప్పండి మేడం.
ఏది ఏం చేయాలండి మరి, మాకు మీడియా లేదు కాబట్టే కదా మిమ్మల్ని అడుగు.
మేడం
లైవ్ సరే అమ్మా, నాలుగు గంటలకు లైవ్ సరే, మీకు వేరే కార్యక్రమం లేదు, లైవ్ ఇస్తున్నారు, fine, that's all right. But prime టైంలో కూడా కవర్ చేయాలి కదా అన్నది నా పాయింట్.
మేడం చెప్పండి మేడం, క్వశ్చన్ క్వశ్చన్
thank you, మాట ఇచ్చారు, thank you. Because ఇప్పుడు ఆ రెండు వేల మంది ఉద్యోగాలు పోయాయి, వాళ్ళ ఉసురు పాలకులకే తగులుతుంది అనుకున్నా, మీరు నా కవరేజ్ చేయకపోతే మీకు కూడా తగులుతుంది. ఓకే, సో
అవినీతి మచ్చలేని అధికారులు అరెస్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారు ఒకప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న ఉన్నవారు. అలాంటిది ఇప్పుడు తాజాగా మీడియా అంతా లిక్కర్ మాఫియా మీద daily thriller series daily thriller series నడుపుతుంది. దాంతో వైసీపీ వాళ్ళకు భయం పుడుతుంది. సహజంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఆ భయాలని అడ్రస్ చేయడానికి, వాళ్ళకి సెక్యూరిటీ కలిగించడానికి మాట్లాడుతున్నారని క్లియర్గా అర్థమవుతుంది. కానీ నా అభ్యంతరం ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు ముఖ్యమంత్రిగా పనిచేసిన వారు. అలాంటిది ముఖ్యమంత్రిగా హోదాలో ఉన్న వ్యక్తి పోలీసు డిపార్ట్మెంట్ పట్ల వాళ్ళ బట్టలు ఊడదీస్తాం, వాళ్ళని తరిమి తరిమి కొడతాం, వాళ్ళు ఎక్కడున్నా పట్టుకొస్తాం, విదేశాలకు వెళ్ళినా వదిలిపెట్టాం లాంటి మాటలు ఒక మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం అస్సలు బాగలేదు. ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో మీరు పోలీసు వ్యవస్థను ఎలా వాడుకున్నారో జనాలు మర్చిపోలేదు. రఘురామ్ రాజ్ గారైతే మర్చిపోలేరు. కాదంబరి జత్వాల్ లాంటి వాళ్ళు కూడా, వాళ్ళ పేరెంట్స్ కూడా మీ ఐఏఎస్ ఆఫీసర్లను, ఐపీఎస్ ఆఫీసర్లను పంపించి నలభై రోజులు వాళ్ళని కిడ్నాప్ చేసినట్టు తెచ్చి నలభై రోజులు వాళ్ళని కారణంగా బంధించి ఉంచారు. అలా వాడుకున్న మీరు పోలీసు వ్యవస్థ గురించి, పోలీసుల గురించి ఇంత తక్కువ చేసి మాట్లాడడం ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళకి తగదని నా పర్సనల్ ఒపీనియన్. అసలు లిక్కర్ మాఫియా జరిగింది అని మీ మీద ఆరోపణలు ఉన్నాయి. మరి అలాంటప్పుడు ముఖ్యమంత్రిగా మీరు ఎలా వ్యవహరించాలి? రాజశేఖర్ రెడ్డి గారు అయితే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లేనప్పుడు కూడా ఎంతో హుందాగా ఆయన మీద ఏదైనా ఆరోపణలు వస్తే మీకు కావాల్సిన ఎంక్వైరీ వేసుకోండి. Even on the floor of the house I remember నాన్నగారికి చెప్పారు, రాజశేఖర్ రెడ్డి గారు అన్నారు, మీకు కావాల్సిన ఎంక్వైరీ మీరు వేసుకోండి, సిబిఐ ఎంక్వైరీ వేసుకుంటే వేసుకోండి, నా తప్పుంటే నన్ను ఉరి తీయండి అని కూడా అన్నాడు రాజశేఖర్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీ ఏ తప్పు లేకపోతే మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? మీరు వెళ్ళండి, అసెంబ్లీకి వెళ్ళండి, on the floor of the house on record చెప్పండి. ఏ ఎంక్వైరీ కావాలంటే ఆ ఎంక్వైరీ వేసుకోండి. మీరు సిబిఐని పిలుస్తారా లేకపోతే సిట్టింగ్ జడ్జితో చేపిస్తారా? మీరు ఏ ఎంక్వైరీ కావాలంటే ఆ ఎంక్వైరీ వేసుకోండి, నా తప్పు లేకపోతే నన్ను ఉరి తీయండి అని మీరు అనలేకపోతున్నారు అంటేనే మీరు దోషి అని ప్రజలకు అర్థమవుతుంది. కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ.
ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ రీజనల్ పార్టీస్. జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ అయినా, ఇందాక మీరు అన్నట్టు కేసీఆర్ గారి పార్టీ అయినా, తెలుగుదేశం పార్టీ అయినా, వీళ్ళంతా regional parties. But Congress party ఒక జాతీయ పార్టీ, బీజేపీ కూడా జాతీయ పార్టీ. కానీ కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీయే కాకుండా it is the most democratic, most secular and most liberal party. ఇది కాంగ్రెస్ పార్టీ. మా నాన్న చెప్పేవాడు, రాజశేఖర రెడ్డి గారు చెప్పేవాడు, కాంగ్రెస్ పార్టీ ఒక మహాసముద్రము అని. ఈ మహాసముద్రంలో చెత్త కూడా ఉంటుంది. యూజువలీ చెత్త సముద్రం కింద ఉంటుంది, అప్పుడప్పుడు అది పైకి తేలుతుంటుంది. వీళ్ళందరూ చెత్త అని నేను అంటం లేదు, వీళ్ళని లీడ్ చేసే వాళ్ళు కూడా చెత్త అని నేను అంటం లేదు. కాకపోతే ఈ సముద్రంలో, ఈ కాంగ్రెస్ పార్టీలో నాకు చాక్లెట్ ఇవ్వలేదు, నాకు బిస్కెట్ ఇవ్వలేదు అని అలిగే వాళ్ళు కూడా ఉంటారు. మనం చేయగలిగింది ఏమీ లేదు. Let's hope they all grow up.
Madam madam.